విజయసాయి రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి క్షమాపణలు చెప్పాలి. జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాలి. మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ చింతూరు మీడియా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతూరు మండల కేంద్రంలోని ప్రధాన సెంటర్లో జర్నలిస్టులందరూ కలిసి రాస్తారోకో చేశారు. అనంతరం ప్రధాన సెంటర్ నుండి ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. జర్నలిస్టులు రక్షించాలని, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని శిక్షించాలని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. విశాఖపట్నంలో మీడియాపై విజయసాయి రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ చింతూరు అదనపు ఎస్పీ రాహుల్ మీనాకు వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జర్నలిస్టులు మాట్లాడుతూ, ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే జర్నలిస్టులను దుర్భాషలాడుతూ దూషించిన విజయసాయి రెడ్డిపై కేసు నమోదు చేయాలని, జర్నలిస్టు సంఘాలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చింతూరు మండల ఈ కార్యక్రమంలో పాత్రికేయులు విజయ్, జానీ, సత్యనారాయణ, షాజహాన్, చంటి, నరేష్, నరసింహారావు, ఆసిఫ్, రామారావు, పిన్ను తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు చింతూరు డివిజన్ మీడియా తరఫున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ జర్నలిస్టుల మీద దాడులు జరగడంతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సర్వసాధారణంగా మారింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని విలే విలేకరులపై ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, దాడులు చేసినా ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొచ్చి ఆ చట్టాన్ని అమలు చేసే బాధ్యతను తీసుకోవాలని మేము ముక్తకంఠంతో కోరుతున్నాం. అలాగే అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఎంపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళే మీడియా సమావేశంలో మీడియా మిత్రులను అనుచిత వ్యాఖ్యలు చేయడం, అరే వరే అని సంబోధించడం అనేది దేశవ్యాప్తంగా ఇది చర్చకు దారితీసింది. ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా మీడియా అనేది ప్రభుత్వంలో ఒక ఫోర్త్ ఎస్టేట్ గా గౌరవించబడాలి తప్ప అనుచిత వ్యాఖ్యలు చేసి మీడియాని చులకన భావంతో చూసే విధానం అనేది తప్పు. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఎవరి మీదైనా ప్రభుత్వ పరంగా కఠినంగా చర్యలు తీసుకోవాలని చింతూరు డివిజన్ మీడియాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీడియా ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మన సాయి రెడ్డి చేసినటువంటిది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మీడియా అంటే ఆయన దృష్టిలో ఒక చులకన భావం, విలేకరులు అంటే వాళ్ళ ఇంట్లో పార్యర్లాగా వ్యవహరించి ఆ రోజు మాట్లాడటం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఒక రాజకీయవేత్త అయి ఉండి మంత్రి పదవులు కొనసాగిస్తూ రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఆయన విలేకరుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది అది ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్నటువంటి విలేకరుల యొక్క ఉనికికే ప్రమాదంగా మారింది. అతను చేసినటువంటి వ్యాఖ్యలు అతని మనసుకి ఎలా ఉన్నాయో తెలియదు కానీ మీడియా వాళ్ళ మనసులు మాత్రం బాగా బాధపడ్డాయి.